కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రభుత్వం వెంటనే.
ఆపాలి, చట్ట వ్యతిరేక పరిశ్రమ మూసివేతను ఆపాలి, అందరికీ న్యాయం చేయాలి. అర్థాంతరంగా మూసేసే యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం నాలుగు వందల తొమ్మిది మంది ఉపాధి కాపాడాలి. కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. నాలుగు వందల తొమ్మిది మంది ఉపాధి కాపాడాలి. వి వన్ చిన్నంపేట జీడిపిక్కల కార్మికులకు న్యాయం చేయాలి. నాలుగు వందల తొమ్మిది మందికి ఉపాధి ఇవ్వాలి, మందికి ఉపాధి ఇవ్వాలి, అందరికీ ఉపాధి ఇచ్చే వరకు నాలుగు వందల తొమ్మిది మందికి ఉపాధి ఇచ్చే చిన్నంపేట జీడిపిక్కల పరిశ్రమ తెరిపించాలి. నాలుగు వందల తొమ్మిది మందికి ఉపాధి ఇవ్వాలి. నాలుగు వందల తొమ్మిది మందికి ఉపాధి ఇవ్వాలి. ఇరవై నాలుగు గ్రామాలు నాలుగు వందల తొమ్మిది మంది ఉపాధి కాపాడాలి. అర్థాంతరంగా మూసేసిన కంపెనీ తెరిపించాలి. వందల తొమ్మిది మంది కార్మికులు ఆదుకోవాలి. కలెక్టర్ గారు తక్షణమే స్పందించి తెరిపించాలి. కార్మికులకు అందరికీ న్యాయం, కార్మికులకు అందరికీ ఉపాధి కల్పించాలి. అర్ధాంతరంగా మూసిన కంపెనీ కార్మికుల ఐక్యత, చిన్నంపేట జీడిపిక్కల కార్మికుల ఐక్యత, చిన్నంపేట జీడిపిక్కల పరిశ్రమ కంపెనీని తెరిపించాలి. నాలుగు వందల తొమ్మిది మందికి న్యాయం చేయాలి. నాలుగు వందల తొమ్మిది మంది ఉపాధి కాపాడాలి. చేసుకుని నాలుగు వందల తొమ్మిది మంది ఉపాధి కాపాడాలి. కలెక్టర్ గారు జోక్యం చేసుకుని నాలుగు వందల తొమ్మిది మంది.
నా పేరు రొంగలేశ్వరరావు, సిఐటియు కాకినాడ జిల్లా వర్కింగ్ కమిటీ సభ్యుడు. ఈరోజు ఏలేశ్వరం మండలం చిన్నంపేట గ్రామంలో హైవేను ఆనుకొని ఉన్న inter snack cashew India private limited జీడిపిక్కల పరిశ్రమ నవంబర్ గత నెల పదహారో తారీఖున యాజమాన్యం అర్ధాంతరంగా మూసివేయడం జరిగింది. కార్మికులకు కనీసం ముందస్తు నోటీసులు కానీ ఏమి ఇవ్వకుండా అన్యాయంగా క్లోజర్ చేయడం జరిగింది. ఈ పరిశ్రమలో సుమారుగా పది సంవత్సరాలుగా నాలుగు వందల తొమ్మిది మంది కుటుంబాలు ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు, బతుకుతూ ఉన్నారు. ఈరోజు ఆ పరిశ్రమ మూసేయడంతో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితులు ఈరోజు గేటు ముందు పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ యాజమాన్యం కానీ కలెక్టర్ కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కూడా వచ్చి స్పందించలేదు. వాళ్ళ దగ్గరికి మొరపెట్టుకున్నారు, కానీ వాళ్ళు ఎటువంటి స్పందన వాళ్ళలో లేదు. యాజమాన్యం పక్కన చెప్తుంది, మాకు రా మెటీరియల్ రావట్లేదు కాబట్టి మేము పని చే మాకు కంపెనీకి పని ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి చెప్తున్నారు. నిజంగా అదే వాస్తవం అయితే మీ ఎంఎన్సీ కంపెనీ ఇంచుమించుగా ఏడెనిమిది దేశాల్లో నలభై ఐదు కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు రన్ అవుతూ ఉన్నాయి. మన దేశంలో తమిళనాడులో ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీ రన్ అవుతుంది. ఆ కంపెనీ రన్ అవుతున్నప్పుడు మన కాకినాడ జిల్లాలో ఉన్న చిన్నంపేటలో ఉన్న పరిశ్రమ మీరు ఎందుకు రన్ చేయట్లేదు? కాబట్టి మీరు ఉద్దేశపూర్వకంగానే మూసేస్తూ ఉన్నారు. కాబట్టి ఓ పక్క నుంచి మన ప్రభుత్వం మీ కొత్త పరిశ్రమలు తీసుకొస్తున్నాము, అందరికీ ఉపాధి కల్పిస్తున్నామని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు సిఐటియుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని ఓ వినపించుకుంటా ఉన్నాం, ఉన్న పరిశ్రమలు మీరు కాపాడండి, కార్మికులకి ఉపాధి కాపాడండి, కొత్త పరిశ్రమలు తీసుకురండి అని చెప్పి ఈరోజు మేము మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కంపెనీ తెరిపించి, అర్ధాంతరంగా మూసేసిన కంపెనీని తెరిపించి నాలుగు వందల తొమ్మిది మందికి ఉపాధి కల్పించాలని, అలాగే చట్ట వ్యతిరేక మూసివేతను ఆపాలని, ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదని, అలాగే యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్లతో ఈరోజు కాకినాడ కలెక్టరేట్ దగ్గరికి కార్మికులందరూ కూడా రావడం జరిగింది ఆవేదనతో.
నా జీడిపిక్కల ఫ్యాక్టరీలో నేను పది సంవత్సరాలు బట్టి నుంచి చేస్తున్నాం సారు. కానీ ఏంటంటే మొన్న పద్నాలుగో తారీఖు కాడి నుంచి మాకు అప్పటి వరకు కూడా మాకు రెండు మూడు సార్లు కూడా మాకు మీటింగ్ పెట్టారు సారు. మా సారు మీటింగ్ పెట్టిన తర్వాత మాకు మేము మాకు డౌట్ వచ్చి అడిగాం సారు, ఏంటంటే ఏంటి మొత్తం మిషనరీ అంత వెళ్ళిపోతుంది ఏంటి సార్ అంటే, మీకు ఎందుకమ్మా మేము మీకు ఉపాధి చూపిస్తాము, మీకు ఐదు సంవత్సరాలు ఉపాధి ఖచ్చితంగా చూపిస్తామని మాకు మాట ఇచ్చారు సార్. మాట ఇచ్చిన తర్వాత ఆ మాట పదహారో తారీఖున మళ్ళీ మాకు మీటింగ్ పెట్టి సడన్గా మేము కంపెనీ మూసేస్తున్నామమ్మా అని చెప్పారండి. అలా చాలామంది కూడా మొఖం తిరిగిపోవడం, ఇలా చాలామంది కూడా ఆరోగ్యాలు పాలైపోయేసాం మేము. మేము అయిపోయిన తర్వాత సడన్గా చెప్పిన తర్వాత ఆ నైట్ కూడా మేము చాలాసేపు తొమ్మిది అయ్యే వరకు కూడా మేము ఉన్నాం సార్. వాళ్ళు ఎందుకే దేనికి కూడా వాళ్ళు మాట్లాడలేదు సార్. మీ మీ డిమాండ్ ఏంటని అడిగారు. మేము ఆ డిమాండ్ మాకు కంపెనీ తెరవాలనే, మేము కంపెనీ నడిపించాలనే చెప్పాము సార్. చెప్పిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడలేదండి. ఏం మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి పెడతామమ్మా మీటింగ్ అని వెళ్ళిపోయారు సార్. మాకు లక్షవారం శనివారం పెట్టారు సార్. శనివారం తే
వందల తొమ్మిది మంది కార్మికులకి ఉపాధి కల్పించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. స్థానిక ప్రజాప్రతినిధులు కల్పించుకుని ఒకవేళ వాడు నడపలేకపోతే ఇంకొక అది యజమానికి అమ్ముకునైనా దాన్ని నడిపించేటువంటి పని చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, ఆ రకంగా కార్మికులకు ఉపాధి కాపాడడంలో ప్రజాప్రతినిధులు సహకరించాలి. రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఒకటి, జరుగుతుంది ఒకటి. ఇరవై ఐదు లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నామని చెప్పి పేపర్లో ప్రకటనలు కనబడుతున్నాయి, టీవీల్లో ప్రచారం కనబడుతుంది. వాస్తవానికి పరిశ్రమలు మూసేసి రోడ్డును పడిపోయే కార్మికుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకుని తక్షణం పరిశ్రమను తెరిపించాలి, కార్మికులకు ఉపాధి కల్పించాలి.